టీ20 ప్రస్తుత కెప్టెన్ అయినటువంటి సూర్యకుమార్ యాదవ్ ఈ స్టార్ బ్యాటర్ మరి రీసెంట్గా వచ్చినటువంటి గౌతమ్ గంభీర్ పైన గుర్రుగా ఉన్నాడట. అయితే విషయంలోకి వచ్చినట్టయితే గౌతమ్ గంభీర్ మరి ఈ ఇటీవలే కాలంలో మరి కేకేఆర్ తరపున అద్భుతంగా కోచ్ పదవిలో మెంటర్గా విజయం సాధించినటువంటి మన గౌతమ్ గంభీర్ మరి ఈ సంవత్సరం కోచ్ పదవి ముగించడంతో టీమిండియాకు మనోడు కోచ్గా అయ్యాడు, హెడ్ కోచ్గా. అయితే వాస్తవానికి టన్నుల కొద్ది టాలెంట్గా ఉన్నటువంటి మన సూర్యకుమార్ యాదవ్ సరైన అవకాశం టెస్ట్లో అదేవిధంగా వన్డేలో రాకపోవడంతో కేవలం తనకు టీ20 ముద్ర వేసి టీ20కే పరిమితం చేయాలని చెప్పి కోరుకుంటున్నాడట మన గౌతమ్ గంభీర్. అయితే వాస్తవానికి మనోడు చాలా గుర్రుగా ఉన్నాడట ఈ విషయంలో. ఎందుకంటే వాస్తవానికి మన సూర్యకుమార్ యాదవ్ నేను టీ20 ప్లేయర్ని కాదు, నేను ఆడాలనుకుంటే అన్ని మ్యాచ్లు ఆడతా, నేను వన్డేలో అదేవిధంగా టెస్ట్లో కూడా తప్పకుండా ఆడగలుగుతా, నాకు నమ్మకం ఉంది, అయితే నాకు అవకాశాలు రావట్లేదని చెప్పి ఒక మీడియా సమావేశంలో మాట్లాడడం జరిగిందట. అయితే బీసీసీని అయితే ఒప్పించి టీ20 కెప్టెన్గా టీ20 ముద్రగా ఉన్నటువంటి మన సూర్యకుమార్ యాదవ్ తనకే పరిమితం ఆ యొక్క మరి టీం ఫార్మాట్కే పరిమితం చేయాలనుకున్నటువంటి మన గౌతమ్ గంభీర్ ఆ మాటలు ఖండిస్తూ మన అదేవిధంగా సూర్యకుమార్ యాదవ్, అదేవిధంగా విరాట్ కోహ్లీ, అదేవిధంగా రోహిత్ శర్మ ఈ ముగ్గురు కూడా మరి తప్పకుండా మరి అద్భుతంగా రాణించే ఆటగాళ్ళలో మరి ముందు వరుసలో ఉంటారు. అయితే సూర్యకుమార్ యాదవ్ నేను టీ20లోకి పరిమితం కాను, తప్పకుండా టెస్టులకు వన్డేలకు మూడు ఫార్మాట్లో అద్భుతంగా రాణించే కేపబిలిటీ ఉందని చెప్పి చెప్పడం జరిగింది. అయితే లేటు వయసులో వచ్చినటువంటి సూర్యకుమార్ యాదవ్ లేటెస్ట్గా రాణిస్తూ ఎంతోమంది మన్ననలు పొందుతున్నటువంటి మన ఆటగాడు మరి అదేవిధంగా ముందుకు దూసుకోవాలని చెప్పి కోరుకుంటూ టెస్ట్లో అదేవిధంగా వన్డేలో తనకు అవకాశం రావాలని చెప్పి మనందరం కూడా కోరుకుందాం ఫ్రెండ్స్.